వెయిట్ లాస్ గురించి సలహాలు చాలామంది చెప్తారు, కానీ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళ కష్టాలు మాత్రం అర్థం చేసుకోలేరు. బరువు తగ్గటంలో వాళ్ళు పడే కష్టాలు గుర్తించలేరు. సోషల్ మీడియాలో అయితే దీనికి సంబంధించిన పోస్టులు కుప్పలు తెప్పలుగా కనిపిస్తాయి. సలహాలు చెప్పడం తేలికే, కానీ ఆచరించడం దగ్గరకు వచ్చినప్పుడే అసలు కష్టం తెలుస్తుంది. అందుకే అసలు అధిక బరువు ఉంటే ఎలా ఉంటుందో, తగ్గటానికి ఎన్ని కష్టాలు పడాలో తెలుసుకోవాలనుకున్నాడో ఫిట్నెస్ ట్రైనర్. పేరు కొపానో మైఖేల్. సౌత్ ఆఫ్రికా జోహెన్స్బర్గ్లో ఉంటాడు. ఆయన సోషల్ మీడియాలో చాలా పరిచితమైన వాడు. లక్షల్లో ఫాలోయర్లు ఉన్నారు. తన దగ్గరకు వచ్చే వాళ్లకు ఊరికే సలహా ఇవ్వటం కాదు, వాళ్లకు ఇన్స్పిరేషన్గా ఉండాలని, వాళ్ళ సమస్యల్ని అర్థం చేసుకోవాలని భావించాడు. దానికోసం ముందు తాను బరువు పెరిగి ఆ తర్వాత తగ్గి చూపాలనుకున్నాడు. కాపనో జస్ట్ మూడు నెలల్లో ముప్పై కిలోలు పెరిగాడు. ఈ బరువుని వచ్చే నవంబర్ కల్లా వదిలించుకుంటారని చెప్తున్నాడు. అయితే అసలు విషయం అది కాదు. బరువు గురించి, బరువు తగ్గటంలో సమస్య గురించి అతను ఏం అర్థం చేసుకున్నాడు అనేదే ఇక్కడ కీలకం. Fit to fat to fit గురించి గతంలో ఎక్కడో విన్న ఆయన ప్రాక్టికల్గా చేసి చూపించాలని డిసైడ్ అయ్యాడు. తన దగ్గరకు వచ్చే వాళ్ళలో బరువు తగ్గటానికి పడే కష్టాన్ని కపానో మైఖేల్ చూశాడు. కొందరిలో ఎంత ప్రయత్నించినా తగ్గకపోవటం, మరికొందరిలో తగ్గినట్టే తగ్గి మరి కాస్త పెరగటం, చివరికి వెయిట్ లాస్ అంటే ఫ్రస్ట్రేట్ అయ్యే వరకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ మానసిక పరిస్థితిని అర్థం చేసుకుని వాళ్లకు అర్థమయ్యేలా చెప్పాలంటే తాను కూడా వాళ్లతో పాటు కష్టపడాల్సిందే అని డిసైడ్ అయ్యాడు. బరువు తగ్గడంలో వచ్చే అడ్డంకుల్ని ఎలా అధిగమించాలో చెప్పాలనుకున్నాడు. దీనికోసం ఐదు పది కిలోలైతే పెద్ద ఛాలెంజ్లా అనిపించదని భావించాడు. అందుకే ఎనభై కిలోల బరువు నుండి ముప్పై కిలోలు పెరిగి నూట పదికి చేరాడు. పొట్ట విపరీతంగా పెరిగింది, బాడీ పాశ్చర్ మారింది, కాళ్ళు నొప్పులు మొదలయ్యాయి, ఎనర్జీ లెవెల్స్ తగ్గి నీరసం పెరిగింది. దాంతోపాటే అజీర్తి సమస్యలు వచ్చాయి. ఫుడ్కి కూడా ఎడిక్ట్ అయ్యాడు. ఇప్పుడు జనం ఎందుకు బరువు తగ్గలేకపోతున్నారో, జంక్ ఎందుకు తీసుకుంటున్నారో, తిండి ఎక్కువ ఎందుకు తింటున్నారో అర్థం చేసుకోగలిగాడు. ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు లేదా బరువు పెరిగేవాళ్ళు నిజానికి ఆకలై తినటం కంటే జిహ్వా చాపల్యమే ఎక్కువ తినేలా చేస్తుందని గుర్తించాడు. చివరికది ఒక డ్రగ్లా మారుతుంది, తింటే తప్ప మనశ్శాంతి లేని స్థితికి చేరుతుందంటారు అని గుర్తించాడు. ఇక అధిక బరువు ఉన్న వాళ్ళ కంప్లైంట్స్ కూడా అతనికి అర్థమయ్యాయి. గతంలో పదివేల స్టెప్పులు పూర్తి చేయలేకపోతే బద్దకిస్తున్నావు, మంచి షూ కొనుక్కో అనో సలహా ఇచ్చేవాడు. కానీ ఓ పావు గంట నడిస్తే ఎంత నొప్పి వస్తుందో గుర్తించగలిగాడు. అలా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళ పట్ల సహానుభూతి చెందాడు. దాంతో తన బాడీ రీషేప్ కోసం కోచింగ్ మెథడ్నే మార్చేస్తానంటున్నాడు. సైన్స్ ఏం చేయాలో చెప్తుంది, కానీ అనుభవం ఎలా చేయాలో చెప్తుందని గుర్తించాడు. తన ముప్పై కిలోల అధిక బరువుని ఫాస్టింగ్, వాకింగ్, క్యాలరీ ట్రాకింగ్ ద్వారా వచ్చే మూడు నెలల్లో కరిగించేస్తానని చెప్తున్నాడు. ఇలా బరువు తగ్గే ప్రాసెస్లో వచ్చే ఇబ్బందులు అధిగమిస్తూ తనను అనుసరించే వాళ్లకు ఇన్స్పిరేషన్ ఇవ్వగలనని నమ్ముతున్నాడు.